అందరిని జోంజార్. నా పెదెరు శ్రీను ఓడి, Surakunta.
నా పెదెరు అర్జున్, Surakunta యూత్ ప్రెసిడెంట్. మమ్మ ఈ నెల ఈ వారం లోపులో మా నాటే మొత్తం కలిగి ఒక 1000 మొక్కే నాటకట్ అనుకుని ఉన్నాం. మమ్మ కొంత విత్తన సేకరిస్తాం. అలాగే మాకింజ మొక్కే కొన్నే మంద ఇంకా కొన్ని బెనున డొనేట్ తుంకి బాగా మంత అనిపిసి మమ్మ తలప ఉందాం. ఈ మమ్మ మొక్కే వాటికి మెయిన్ ఉద్దేశం బాతికి ఈ నెల జూలై 21 కోయ గోండి భాష దినోత్సవం, ఇంకా ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసుల దినోత్సవం ఉద్దేశించి మమ్మ నాటకట్ అనుకుని ఉన్నాం. బేనోన మీ మొక్కే నాట ఇంట్రెస్ట్ మన్నూరు మాకు ఈ మొక్కే ఈదొచ్చు, మమ్మ మీ పెదరికి ఇచ్చి వాటితాము. Thank you.
కేంజ్తిర్గా మా యూత్ ప్రెసిడెంట్ కెత్త. ఖచ్చితంగా మీరు ప్రకృతి ప్రేమికులు అత్కే మాత్రం మొక్కే ఖచ్చితంగా మాకు రోమాట్. అడ్రస్ Surakunta, తేగ పంచాయతీ, చింతూరు బ్లాక్. ఓకే, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. ఇది అడ్రస్. మమ్మ ఈ శనివారం లోపు, ఇత్కే నేండు ఆదివారం, వాదన్ శనివారం లోపు ఇత్కే మమ్మ శనివారం రోజున మా నాటే Surakunta నాటే మొత్తం కలియి మళ్ళా మమ్మంత కలియి మొక్కే నాట ఉందాం. మీరు ఖచ్చితంగా మొక్కే రోది తీరింజోరు ఆశిస్తూ ఉందాం. తప్పకుండా రోమాటి. మనందరూ కలియి కాస్త సంవత్సరానికి బెచ్చాచో మొక్కే వాటక దయచేసి.